తెలంగాణలో సరికొత్త రగడ మొదలైంది. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న రాజముద్రలో మార్పులు, Kakatiyakalathoranam, చార్మినార్ తొలగింపుపై బీఆర్ఎస్ శ్రేణులు మండిపడుతున్నాయి. అదే సమయంలో తెలంగాణ అమరవీరుల చిహ్నం వరికంకులు, బతుకమ్మ తెలంగాణ ప్రతిబింబమని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతున్నాయి. ఈ రెండు పార్టీలు స్వార్థం కోసం ప్రాకులాడుతున్నాయని బీజేపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరీంనగర్ ప్రతినిధి విజయభాస్కర్ రెడ్డి అందిస్తారు.
పై కాంగ్రెస్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు విమర్శిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అప్పుడే దశాబ్ద కాలం క్రితం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నామో తిరిగి మళ్ళీ అలాంటి పరిస్థితులను కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది అనేటువంటిది వాళ్ళ వాదన. ఎందుకంటే ప్రతి బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయాన్ని విమర్శిస్తూనే ఆ లోగోలను మార్చడం ఎంతవరకు సబబని కూడా ఈరోజు పొద్దు నుంచి ఉదయం నుంచి కూడా ఆ విమర్శలు వెల్లువెత్తున్నాయి. దీనిపైన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఏమంటున్నాయి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏమంటున్నాయి, అదేవిధంగా సామాన్యుల వాదన ఏంటి, వారితో పాటు బీజేపీ ఏమంటున్నటువంటి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ప్రస్తుతానికి మనం కరీంనగర్ జిల్లాలో ఉన్నాము. ప్రస్తుతం వారిని అడుగుదాం. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఉన్నారు మనతో. ఏంటి ఈ నిర్ణయాన్ని ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రజలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఏంటంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు కాబట్టి ఇచ్చిన హామీలను ఫస్ట్ నిలబెట్టుకోవాలి. హామీలను నిలబెట్టుకున్న తర్వాత ఇంకేదైనా చేయాలి తప్ప ఇచ్చిన హామీలను పక్కకు పెట్టి ఇప్పుడు జూన్ రెండో తారీఖు నాడు మన తెలంగాణ దశాబ్ద మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలి తప్ప ప్రతి విషయానికి వస్తే ఏ విషయంలోనైనా కేసీఆర్ గారిని ఇక్కడ పేరే లేకుండా చేయాలని చెప్పేసి దురుద్దేశంతో, రాజకీయ కక్షతో వ్యక్తిగతంగా కేసీఆర్ మీద కూడా దాడి చేయడం జరుగుతుంది. Kakatiyakalathoranam రామప్ప, గోల్కొండ నవాబుల చార్మినార్ అని చెప్పేసి, హైదరాబాద్ అంటేనే చార్మినార్, Kakatiyakalathoranam అని చెప్పేసి మేము ఆ రోజు అధికారిక చిహ్నాలుగా గౌరవ కేసీఆర్ గారు రూపొందించడం జరిగింది. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తుండంటే ఆయన మొత్తం ఈ ఉద్యమ జ్ఞాపకాలు కానీ ప్లస్ ఇప్పుడు ఉన్న ఈ చిహ్నాలను కానీ తొలగించడం, గీతాన్ని కూడా గీతాన్ని కూడా తొలగించే కార్యక్రమంలో ఉన్నాడు కాబట్టి ప్రజలు తగిన గుణపాఠం చెప్తారు. రేపు ఈ లోగోలను ఇట్లా చేంజ్ చేసినట్టయితే మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉద్యమం భారీ ఎత్తున పెద్ద ఉద్యమం చేసి మేము అది చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ ఉద్యమాలకు కూడా సైతం అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుంది?
ఏ ఆత్మగౌరవం కోసమైతే, ఏ అస్తిత్వం కోసమైతే తెలంగాణ రాష్ట్రం గురించి తెలంగాణ ప్రజలు పోరాటం చేసిర్రో, పన్నెండు వందల పైచిలకు యువకులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారో, ఆ ఆ బలిదానాల మీద కుర్చీ చేసుకొని ప్రగతి భవన్ అనే పెద్ద గడిని ఏర్పాటు చేసుకొని ఇనుప కంచెల మధ్య రాచరికపు నియంత పాలన చేసింది కేసీఆర్ కాదా అని సందర్భంగా అడుగుతా ఉన్నాం. మేము చెప్పేది ఏంటంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య ప్రభుత్వం. మీ రాచరిక పాలనకు, నియంత పాలనకు చిహ్నంగా మీరు పెట్టిన రాజముద్రను మేము మార్చుతామని చెప్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం అంటేనే పన్నెండు వందల పైచిలకు అమరులు గుర్తుకొస్తారు. తెలంగాణ రాష్ట్రం అంటేనే తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ ప్రతీక బతుకమ్మ గుర్తుకొస్తుంది. తెలంగాణ రాష్ట్రం అంటేనే రైతన్నలు పండించే వరిధాన్యం గుర్తుకొస్తుంది. వీటన్నిటినే కదా మేము రాజముద్రలో ఏర్పాటు చేస్తామంటున్నాం. దీన్ని మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారని సందర్భంగా అడుగుతా ఉన్నాం. మీరు దీన్నే కాదు, మీరు ఉద్యమాలే అయ్యిర్రి, ఇంకేమైనా అయ్యిర్రి, కానీ మేము ఖచ్చితంగా ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలనను ప్రజలు మెచ్చుకునే విధంగా అందిస్తామని చెప్తా ఉన్నాం.
బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల వాదన ఆ విధంగా ఉంటే కాంగ్రెస్ వాళ్ళు ఈ విధంగా ఉంటారు, బీజేపీ ఆ విధంగా సామాన్యులు ఏమనుకుంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ తమ యొక్క మార్కు పాలన చూపించుకోవడానికే ఈ రాజముద్రలో మార్పు గురించి చర్చించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు దశాబ్ద కాలంగా టీఆర్ఎస్ చేయలేని అనేక కార్యక్రమాలు కానీ అనేక సమస్యలు కానీ ఉన్నాయి, వాటిపైన దృష్టి సారించండి. కానీ ఇప్పుడు రాజముద్ర చేంజ్ చేయగానే తెలంగాణ ప్రజలకు ఏదో ఒదిగిపోయే అవకాశం లేదు. ఎందుకంటే మొన్నటిదాకా రైతన్నలు అకాల వర్షాలతో ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు విత్తనాలు దొరకక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు దశాబ్ద కాలంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలను జరుపుకునే తరుణంలో ఇలాంటి రాజముద్ర మార్పుపై ప్రజలను గంద గందరగోళపరచడం తప్పితే ఇందులో వేరే ఉద్దేశం ఏం లేదు. మార్చడం అనేది ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజల యొక్క నిర్ణయాలకు అనుగుణంగా, ప్రజల యొక్క అభిప్రాయాలను తీసుకొని మార్చితే బాగుంటుందని భారతీయ జనతా పార్టీ తరఫున మేము సూచించడం జరుగుతుంది.
సో మూడు పార్టీలకు సంబంధించినటువంటి వాదన ఆ విధంగా ఉన్నప్పటికీ ఎన్నికల కోర్టు నేపథ్యంలో ఇవన్నీ కూడా వాయిదా పడ్డాయి. చూడాలి రాబోయే రోజుల్లో ఎలాంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి విమర్శలు ఏ విధంగా ఉంటాయి, సామాన్యుడు ఏ విధంగా విమర్శిస్తాడా లేదంటే స్వాగతిస్తాడా అనేది మాత్రం వేచి చూడాల్సింది.
కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర చిహ్నంలోని కాకతీయ కళాతోరణాన్ని తొలగించారని ఆరోపిస్తూ బీజేపీ నాయకులు ఆందోళన చేశారు. ఖిలా వరంగల్లోని కాకతీయ కళాతోరణం వద్ద వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు.
ఏదైతే ఏకశిల ఒకటే శిల పైన ఏర్పడ్డ ఈ తోరణము రెండు వైపులా కూడా రెండు హంసలు ఉంటాయి. ఈ రెండు హంసలు కూడా పరిపాలనకు, పారదర్శకతకు, కాకతీయుల జవాబుదారీతనానికి ఇవి నిదర్శనం. అదేవిధంగా ఈ రెండు వైపులా కూడా మనకు ముసళ్ళు ముసళ్ళు ఎక్కడ ఉంటాయి? ఎక్కడైతే జలకళ ఎక్కువ ఉంటుందో. కాకతీయుల పరిపాలనలో నలభై వేల చెరువులను, గొలుసుకట్టు చెరువులను చేయడం వల్ల కాకతీయ సామ్రాజ్యం మొత్తం కూడా జలకళతో ఉత్తీర్ణమే. అందులో ముసళ్ళు ఇది ప్రతీక. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఈ గొలుసులు ఏవైతే ఈ వజ్ర వైడూర్యాలు కాకతీయుల కాలంలో మనం ఇక్కడ రోడ్లపై పోసి రత్నాలుగా ప్రజలు బంగారాన్ని కూడా మనం ఖిలావరంగల్ చుట్టుప్రక్కల కూడా ముస్లింలు దాడులు చేసినప్పుడు ఆ వైడూర్యాలన్నీ కూడా మనం భూమిలో పాతి పెట్టినామని కూడా చరిత్ర కూడా ఉంది.
అంటే వాళ్ళు అదే విధంగా ఇక్కడ కుబేర్లు ఉంటారు ఇద్దరు. ఈ హంస కింద కూడా రెండు కుబేర్లు ఉంటారు. ఈ కుబేర్లు ఉండే దాని యొక్క ఉదాహరణ ఏంటంటే ఆర్థిక పరిపుష్టత. ఫైనాన్షియల్ గా కాకతీయ సామ్రాజ్యం ఎంత పరిపుష్టత ఉందో తెలియజేయడం కోసం ఇక్కడ ఇరువైపులా కూడా మనకు కుబేర్లు ఉన్నారు. అదే విధంగా మత్స్య సంపద, ఇక్కడ రెండు చేపలు ఉంటాయి. ఈ చేపల కింద చేపలతోని జల సంపద ఉన్నాయి కాబట్టి మత్స్య సంపదతోని ప్రజలు పాడి పరిశ్రమలు, అదేవిధంగా పాడి పంటలు, అదేవిధంగా గో సంపదతో కూడుకున్న ఒక సామ్రాజ్యానికి ఇది కాకతీయ సామ్రాజ్యం ప్రతీక.